Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటిలో సత్యోదయంలోని నాలుగవ చాప్టర్ అయినటువంటి గురువు అనే చాప్టర్ని చదువుకుంటూ ఉన్నాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము బుక్ రీడింగ్ను ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరూ కూడా సుఖంగా సౌకర్యవంతంగా కూర్చోండి. నెమ్మదిగా సున్నితంగా కళ్ళు మూసుకోండి. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానమవుతూ ఇక్కడ ఉన్న మన అందరి హృదయాలు ఒకే హృదయంగాను, ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవాలని, వాటిని మన హృదయాల్లో నింపుకోవడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే కార్యక్రమాలు మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఆనందంతో ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. ఇప్పుడు మనము డెబ్బైవ పేజీలో రెండవ పేరా నుండి మనం ఇప్పుడు బుక్ రీడింగ్ని ప్రారంభిద్దాం. ఈ కారణంగానే మతాచార్యులు తమ బోధనలను ప్రజలు ఆచరించడం లేదని నిర్లక్ష్యం చేస్తున్నారని తరచూ ఫిర్యాదు చేస్తుంటారు. వారి ఉపదేశాలను విని ఇంటికి వెళ్ళిన తరువాత విన్న దానంతటినీ గాలికి వదిలేస్తున్నారని, కొంచెం కూడా తమ మనసుల్లో నిలుపుకోవడం లేదని బాధతో వాపోతారు. ఇందుకు నిందించవలసినది ఆ ఉపదేశకుణ్ణే గాని ప్రజలను మాత్రం కాదని నా అభిప్రాయం. ఎందుకంటే వేదికల మీద నుండి తాను చెప్పిన దానిని ప్రజల హృదయాల్లోకి ప్రాణాహుతి ద్వారా ప్రసరింపజేయగల శక్తి సామర్థ్యాలు అతనికి లేవు గనక. భజనలు సంకీర్తనలకు సంబంధించి కూడా ఇవే అభిప్రాయాలను వ్యక్తం చేస్తుంటారు. అటువంటి సందర్భాలలో నెలకొన్న ప్రశాంత వాతావరణం ప్రాణాహుతి ప్రసారణ ఫలితమేనని వారు చెప్పుకుంటారు. కానీ అది బృందగానం చేయగా వెలువడిన శబ్ద తరంగాల ప్రభావం మాత్రమే. హాజరైన అన్ని గాన కచేరీలలోనూ మనమిదే అనుభవాన్ని పొందుతాము.
అటువంటి సందర్భాలలో మన మనస్సు మన దృష్టి యందున్న ఒకే ఒక విషయంపై చాలా వరకు కేంద్రీకరించబడి ఉండటం వలన ఇతర విషయాలన్నీ పట్టించుకోము. సంకీర్తనలు చేస్తున్నప్పుడు మన ఆలోచనలు ఒక పవిత్ర ఆశయంపై లగ్నమవుతాయి. కనుక అదే పవిత్ర భావనను మన హృదయంలో అప్రయత్నంగా అనుభూతి చెందనారంభిస్తాం. దీనికి ప్రాణాహుతితో ఎటువంటి సంబంధమూ లేదు. ప్రాణాహుతి శక్తి అనేది ఒక మహోన్నత శ్రేణికి చెందిన యోగ సిద్ధి. తన సంకల్ప శక్తితో ఈ యోగ శక్తిని లేదా దివ్య ప్రకాశాన్ని ఎవరి ఎందైనా నింపి అతనిలోని అవాంఛనీయమైన వాటిని లేదా ఆధ్యాత్మిక వికాసానికి హానికరమైన వాటిని తొలగించగల సమర్థుడే యోగి. ఈ శక్తిని తన చుట్టూ సమావేశమై ఉన్న వారిపైననే గాక తనకు బహుదూరంలోనున్న వారిపై కూడా వినియోగించగలడు. ఈ శక్తిని కావలసిన రీతిలో ఏ సమయంలోనైనా ఉపయోగించగలడు. ఈ శక్తిపై ఆధిపత్యం వహించిన వాడు కేవలం ఒక్క కంటి చూపుతోనే తాత్కాలికంగా గాని శాశ్వతంగా గాని అభ్యాసి యొక్క ప్రస్తుత మనోస్థితి కన్నా ఎంతో మెరుగైన మనోస్థితిని అతనిలో కలిగించగలడు. అభ్యాసి జీవితాంతం శ్రమించినా సాధించలేని స్థితి ఇది. ఇది వట్టి మాట కాదు, నగ్న సత్యం. ఎవరైనా ఎప్పుడైనా దీనిని తమకిష్టమైనప్పుడు ప్రత్యక్షంగా నిరూపణ చేసుకోవచ్చు. ప్రాణాహుతి శక్తితో మహాత్ములు కేవలం ఒక్క కంటి చూపుతో మనిషి స్వభావాన్ని మార్చివేసిన దృష్టాంతాలు అనేకం. మా గురుదేవులు ఫతేగర్ వాస్తవ్యులైన సమర్థ సద్గురువు శ్రీ రామచంద్ర గారు, స్వామి వివేకానంద మొదలైన మహాత్ములు ఇందుకు చక్కని ఉదాహరణలు. ఎటువంటి వ్యక్తిని మార్గదర్శకునిగా లేదా గురువుగా ఎంచుకోవాలనే సమస్యకు పరిష్కారం కనుగొనడం ఏమంత కష్టమైన పని కాదు. మన దృష్టి అంతిమ గమ్యంపైనే నిలిపి ఉంచినప్పుడు ఆ లక్ష్యాన్ని సిద్ధింపజేయగల సమర్థుడితో తప్ప తక్కువ స్థాయిలోనున్న మరెవ్వరితోనూ ఎన్నడూ తృప్తి చెందలేము. ప్రతి యోగి తనదంటూ ఒక స్థాయి యోగసిద్ధిని, ఆత్మ వికాసాన్ని కలిగి ఉంటాడు. మనం వారిలో ఎవరితోనైనా భక్తి శ్రద్ధలతో సాంగత్యం ఏర్పరచుకొని వారి ఉత్కృష్ట స్థితిలో లయం కాగలిగితే మనం కూడా అదే స్థాయిని పొందగలం. అందుచేత పరమోత్కృష్ట స్థితిని పొందిన వారినే గురువుగా ఎంచుకోవడం ఎంతో అవసరం. దురదృష్టవశాత్తు అల్పస్థాయి స్థితిని పొందిన వారెవరినైనా గురువుగా ఎంచుకున్నట్లయితే మనం అంతిమ గమ్యాన్ని చేరుకోవడంలో వెనుకబడిపోతాం. సాధారణంగా ఆధ్యాత్మిక గురువు కనీసం బ్రహ్మాండ మండల స్థాయి వరకైనా చేరుకున్న వాడైతేనే తప్ప తాను ఇతరులకు ఆధ్యాత్మిక శిక్షణను ఇవ్వడానికి అర్హుడని భావించరాదు. సర్వము ఈ స్థూల ప్రపంచంలో వ్యక్తం కావడానికి పూర్వం ఆ బ్రహ్మాండ మండలంలో సూక్ష్మ రూపంలో దర్శనమిస్తుంది. ఆ మండలంతో తనను అనుసంధానం చేసుకున్న గురువు ఎన్నటికీ తరగని శక్తి భాండాగారంతో నిరంతర సంబంధాన్ని కలిగి ఉంటాడు. అలా కాకుండా ఈ దశకు చేరకుండానే ఇతరులకు ఆధ్యాత్మిక శిక్షణను ఇవ్వడానికి పూనుకున్నట్లయితే అతడు తన శక్తిని కోల్పోనారంభించడమే కాక తన శిక్షణలో ఉన్న వారి సంస్కారాలతోనూ స్థౌలతలోనూ కలుషితమవుతాడు. దాని ఫలితంగా త్వరలోనే పతనమవుతాడు. ఈ బ్రహ్మాండ మండల దశకు చేరుకున్నప్పటికీ కూడా మన మిషన్లో శిక్షణను ఇచ్చేందుకు అనుమతి లభించదు. గురువనే భావనను ఎంత మాత్రమూ తన హృదయంలో ప్రవేశించనీయనప్పుడు మాత్రమే నిజానికి అతడు శిక్షణను ఇవ్వడానికి అర్హుడవుతాడు. తాను గురువుననే భావన తన జీవితకాలంలో ఒక్కసారైనా మనసులో మెదిలినట్లయితే అతడు తన జీవిత పర్యంతం గురువు కావడానికి అనర్హుడవుతాడు. అసలు ఈ భావన హృదయంలో ఉన్నదంటే స్వాభిమానాతిశయాలను అతను పెంచి పోషిస్తున్నాడనే దానిని అది తెలియజేస్తుంది. తను గురువుననే స్పృహను కొనసాగించినట్లయితే అది త్వరలోనే అహంకారం యొక్క అతి స్థూల రూపమైన గర్వంగా పరిణమిస్తుంది. దాని ఫలితంగా గురువుకు ఉండకూడని హీనమైన లోపాలుగా అభివృద్ధి చెందుతాయి. అందువలన ఆధ్యాత్మిక రంగంలో గురువుగా ప్రవేశించే ముందు ఈ దుర్గుణాలను తొలగించుకోవడం అవసరం. భగవంతుడొక్కడే నిజమైన గురువు లేదా ప్రభువు.
కేవలం ఆయన నుండే మనం ఆ దివ్యకాంతిని పొందుతాం. కానీ సామాన్య ప్రతిభ గలవారికి భగవంతుని నుండి నేరుగా ప్రేరణ పొందడం సాధ్యం కాదు. కనుక ఆ సర్వశక్తిమంతునితో అనుసంధానాన్ని ఏర్పరచుకున్న మన సహచర వ్యక్తి సహాయాన్ని అర్థిస్తాం. ఎవరైనా తాను గురువునని మాస్టర్నని చెప్పుకున్నాడంటే నిజానికి భగవంతునికి చెందాల్సిన స్థానాన్ని ఆక్రమించిన వాడవుతాడు. అది దైవాపచారమే అవుతుంది తప్ప ఇంకొకటి కాదు. కనుక గురువు అనేవాడు ఆ మహాప్రభువు దివ్యస్మరణలో మానవాళికి సేవ చేస్తూ తనను ఆ భగవంతుని వినమ్ర సేవకునిగా భావించుకోవాలి. అప్పుడు అహంకారానికి, దాని ఫలితంగా జరిగే దుర్గుణాలకు తావుండదు. దురదృష్టవశాత్తు ఈ రోజుల్లో అవి చాలా సర్వసాధారణమైపోయాయి. ఈ దుర్గుణాలు ఉన్న చోట సత్ తత్వం ఎంత మాత్రమూ ఉండదు. కావున గురువు తాను గొప్పవాడినని, అధికుడను అనే భావనను తన హృదయంలో లేశమాత్రమైనా లేకుండా తొలగించుకోవాలి. తనను తాను మానవాళి సేవకునిగాను, తోటి మానవుల వినమ్ర సహచరునిగాను భావించుకోవాలి. చిరస్మరణీయులైన నా పూజ్య గురుదేవులే అందుకు ఉదాహరణ. జీవితాంతం ఆయన తన సహచరులను సోదరులుగానే భావించారు. వారంతా తన శిష్యులనే భావన ఆయన మనసులోకి ఒక్కసారైనా రాలేదు. తన శిష్యులకు సైతం వారు తమ వ్యక్తిగత సేవలను అందివ్వడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండేవారు. అంతేకాదు, చాలా తరచుగా తాను ఎవరికీ సేవ చేస్తున్నానని వారికి తెలియనీయకుండానే సేవ చేశారు. గురువు తాను అధికుడుననే భావనను విడినాడి మానవాళికి తానొక సామాన్య సేవకుడునని భావించుకోవడం అవసరమని నేను అనుకుంటున్నాను. అత్యవసరమైతే తప్ప గురువు శిష్యుల నుండి వ్యక్తిగత సేవలను ఆశించడం సమంజసం కాదు. అది కూడా తానెంత మేరకు తన శిష్యులకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాడో అంతవరకే వారి నుండి సేవలను స్వీకరించాలి. ఈ రోజుల్లో గురువులుగా చలామణి అవుతున్న వారిలో ఎక్కువ మంది ఈ ఆచారాన్ని ప్రోత్సహిస్తున్నారు. అది వారికి వ్యక్తిగతంగా సౌఖ్యాన్ని కలిగించడమే కాదు, వారి అహంకారాన్ని కూడా పెంచి పోషిస్తోంది.
గురువు పాదాలను పట్టుకోవడం వలన, ఆయన అవయవాలను మర్దన చేయడం వలన ఆయన నుండి అయస్కాంత తరంగాలు శిష్యునిలోకి ప్రవహించి అతనిలో పవిత్ర సంస్కారాలు ఏర్పడడానికి తోడ్పడతాయని అంటారు ఆ కపట గురువులు. ఈ విధంగా చేయడం వలన శిష్యునికి గురువు నుండి స్వచ్ఛత, పవిత్రతలు సంక్రమిస్తున్నాయంటారు. అది నిజమే కావచ్చు, కానీ గురువే శిష్యునికి సపర్యలు చేసినట్లయితే ఇది సాధ్యం కాదా అని నేను వారిని ప్రశ్నిస్తాను. దీనిని కాదనడానికి ఎవ్వరూ సాహసించరని అనుకుంటున్నాను. ఈ సేవల వెనుక ఉన్నది వ్యక్తిగత సుఖ సౌఖ్యాలే గాని మరేదీ కాదని స్పష్టమవుతోంది. నేటి కాలమాన పరిస్థితులను బట్టి ఈ పద్ధతిని తారుమారు చేసి గురువే శిష్యునికి అటువంటి సేవలను అందిస్తే బాగుంటుందని నా వినమ్రమైన అభిప్రాయం. నిజానికి గురువు స్థితి చాలా విచిత్రంగా ఉంటుంది. తాను గురువునని, అందువలన సహచరుల కన్నా తాను ఉన్నతుడనని భావిస్తే అది గురువుకు ఉండకూడని అధమాధమైన అహంకారం అవుతుంది. భక్తి ప్రేమలతో గురువును సేవించడం అనేది శిష్యుడు ఆలోచించుకోవలసిన విషయం. అంతేగాని గురువు వాటిని కోరుట తన హక్కుగా, అధికారంగా భావించడం సమంజసం కాదు. నాకొక దృష్టాంతం గుర్తుకు వస్తోంది. ఒకానొక అమాయకుడు ఒకసారి ఆ విధంగా సేవలు చేయించుకునే గురువునొకడిని ఆశ్రయించి తనను శిష్యునిగా స్వీకరించమని కోరాడు. అందుకు ఆ గురువు తన శిష్యకూటమిలో మరొకడు చేరుతున్నాడని సంతోషపడి వాడికి శిష్యుడు నిర్వహించవలసిన కర్తవ్యాలను గురించి బోధించడం మొదలుపెట్టాడు. నువ్వు నీ గురువు పట్ల సంపూర్ణ విధేయతతో ఉంటూ ఆయన వ్యక్తిగత అవసరాలను తీరుస్తూ సేవ చేస్తుండాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం గురువు ముందు మోకరిల్లాలి. గురువు నిద్రించిన తర్వాతనే నీవు పడుకొని మళ్ళీ ఆయన నిద్రలేవకముందే నువ్వు లేవాలి అని చెప్పాడు. పాపం అతడు ఇదంతా తన వల్ల కాదని తెలుసుకొని అమాయకంగా గురువును, మీరు చెప్పిన దానిని ఖచ్చితంగా ఆచరించకపోతే ఏమవుతుంది అని అడిగాడు. నువ్వు బహిష్కృతుడవై నాశనమైపోతావు అని గురువు కఠినంగా సమాధానం చెప్పాడు. అందుకు అతడు సవినయంగా గురువుతో, అయ్యా, మీరే దయచేసి నన్ను మీ గురువుగా స్వీకరించండి అన్నాడు.
తరచుగా గురు శిష్యుల మధ్య ఈర్ష్యలు, ఘర్షణలు గురించిన సంఘటనలు తారసపడతాయి. ఇదంతా ఎందువలన? స్వార్థపరత్వం, స్వలాభాపేక్ష వలనే ఇదంతా జరుగుతోంది. అందువలన గురువు తప్పనిసరిగా ఎటువంటి స్వలాభాపేక్ష, స్వార్థం లేనివాడై ఉండాలి. గర్వం లేదా అతిశయ భావాలన్నీ పూర్తిగా లేనివాడై ఉండాలి. ధనాన్ని, కీర్తి ప్రతిష్టలను ఆశించకుండా పవిత్రమైన ప్రేమతో బోధిస్తూ నిస్వార్థ వ్యక్తిగా మానవాళికి నిజమైన సేవకునిగా ఉండాలి. సాధ్యమైనంత అత్యున్నత స్థాయికి చేరినవాడై యోగశక్తిని ప్రసారం చేయగల సమర్థుడై ఉండాలి. మనకు సంపూర్ణ విజయం లభించాలంటే అటువంటి మార్గదర్శకుణ్ణి అన్వేషించాలి. అయోగ్యుడైన గురువు మార్గదర్శకత్వానికి లోబడే కంటే ఆ జన్మాంతం గురువు లేకుండా ఉండడం మేలు. ధన్యవాదాలు.